హాయ్ అందరికీ, స్వామియే శరణమయ్యప్ప. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఈరోజైతే మనమైతే ఒక మంచి ప్రదేశానికి అయితే వెళ్ళబోతున్నాం. ఇదిగోండి గైస్, అందరం అయితే బయలుదేరాం. చూడండి, మేమైతే ఒక 9 మంది వరకు అయితే బయలుదేరాం. ఇంకోండి మన ఊరు స్కూలు. అలాగా పాటలు వేసుకొని అయితే వెళ్తున్నాం, మన స్వామి పాటలు. ఇంకొంచెం చిలకపాలెం సెంటర్కి అయితే వచ్చేసాం. చూడండి, ఇదైతే మన ఎచ్చెర్ల చూపిస్తున్నాం చూడండి. ఇక్కడైతే కుశాలపురం దుర్గమ్మ గుడి ఇదేనే. అలాగా మేమైతే రోడ్డు మీద పాటలు వేసుకుని అయితే వెళ్తున్నాం.
మన ఊరు నుంచి అయితే 60 కిలోమీటర్లు అయితే ఉంటుంది గుడి.
లొకేషన్ చూడండి, వర్షాలు అయితే ఎలాగైతే కుప్ప పెట్టారో చూస్తున్నారా లొకేషన్. మనమైతే మడపం బ్రిడ్జి దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి, వరల్డ్ సెకండ్ లార్జెస్ట్ హనుమాన్ విగ్రహం అయితే ఇదేనే, మడపంలో ఉంది. చూడండి ఎలాగుందో. ఇవ్వండి, ఎలాగొస్తే మనకైతే ఫస్ట్ టోల్ ప్లాజా అయితే కనబడింది నర్సంపేటలో. అంటే అలా దారిలో వెళ్తుంటే మంచి హనుమాన్ విగ్రహం కూడా కనబడింది చూడండి. మా వాళ్ళు అయితే అల్పారంకి అయితే దిగారు. చూడండి, అల్పారంకి అయితే వెళ్తున్నారు. మేమైతే సన్నిధానాలు చేస్తాం, మేమైతే కూర్చున్నాం. అలాగ వస్తుంటే ఇక్కడ ఫ్లైఓవర్ అయితే కట్టడం అయితే జరుగుతుంది. చూడండి ఎంత పెద్ద ఫ్లైఓవర్. మేమైతే అండర్ గ్రౌండ్ నుంచి అయితే వెళ్తున్నాం. అండర్ గ్రౌండ్ రూట్ అయితే ఒకటి ఉంది. వర్షం పడడం వల్ల వాటర్ చూడండి ఎలాగుండిపోయిందో అండర్ గ్రౌండ్లో. ఫ్లైఓవర్ అయితే చాలా పెద్దది, కొడుతున్నారు ఇంకా. అండర్ గ్రౌండ్ నుంచి అయితే మేమైతే బయటకు అయితే వచ్చేసాం. చూస్తున్నారు ఫ్లైఓవర్ చాలా అంటే చాలా పెద్దది చూడండి. మట్టి రోడ్లోకి అయితే వెళ్ళాలి. అలాగొస్తే ఈ రూట్లోకి అయితే రావాలి అయ్యప్ప స్వామి కోవిలి. ఇక్కడ నుంచి అయితే రూట్ అయితే చాలా బాగుంది. చుట్టూ మొక్కలు, మధ్యలో రోడ్డు, ఎంత బాగుందో చూడండి. చూస్తున్నారా?
చూడండి, పొలాల మధ్యలో ఊళ్ళు ఉన్నాయి ఇక్కడ. చూడండి రూట్ ఎంత బాగుందో. ఇదిగోండి ఊళ్ళో పొలాల మధ్యలో అయితే ఉన్నాయి, చుట్టూ మొక్కలే. చూడండి రోడ్లు కూడా చాలా అయితే చాలా బాగున్నాయి. ఇదిగో చూస్తున్నారా చుట్టూ తోటలు అయితే ఎలాగున్నాయో చూడండి. మధ్యలో రోడ్డు తప్పించి చుట్టూ మరి ఎటు ఉండవు, ఉట్టి తోటలేనే. చూస్తున్నారా? మేమైతే దగ్గరలోకి అయితే వచ్చేసాము గుడి వెళ్ళే తోవలోకి. చూడండి, ఇదిగోండి ఇలా కనబడుతున్నాయిగా అవే 18 మెట్లు. అక్కడికే వెళ్ళబోతున్నాం మనం. చూడండి, ఇదిగోండి ఇక్కడ బ్యానర్ అయితే కట్టారు. ఈ రూట్లోకి అయితే వెళ్ళాలి. అంతా మెట్ రోడ్డు కొండ పైకి అయితే వెళ్ళాలి. చూడండి, మనం ఆటో అయితే ఎక్కడికెలా అనుకుని ఇక్కడ పెడదాం అనుకున్నాం, కానీ మెల్లికైతే ఎక్కించేస్తున్నారు మన ఆటో. చూడండి, ఇక్కడైతే కొబ్బరికాయలు గట్టా అమ్ముతున్నారు, కానీ మనమైతే తెచ్చేసుకున్నాం. కొండ అయితే ఎలాగోకలాగా మెల్లిగా ఎక్కిస్తున్నారు మన ఆటో. చూడండి రాళ్ళు చూస్తున్నారా? ఆటో ఎక్కడికెలా అనుకుంటున్నాం, కానీ ఎలాగో ఒకలాగా మెల్లిగా అయితే ఎక్కించేస్తున్నారు. ఎంతమంది ఉన్నాము చూడండి. అవి 18 మెట్లు. గుడి నిర్మాణం అయితే జరుగుతుంది. ఇదిగోండి అంతా రాళ్ళతోనే కడుతున్నారు గుడిని. మేము నడిచి వచ్చేద్దాం అనుకున్నాం, కానీ మెల్లిగా ఎక్కించేశారు ఆటోని. అండ్ ఇంకో ఆటో ఎక్కించేస్తున్నారు. చూడండి గుడి అయితే ఎలా నిర్మాణం అయితే జరుగుతుందో.
చూస్తున్నారా? అదిగోండి నిర్మాణం జరుగుతుంది. ఇదిగోండి ఇక్కడే మన అయ్యప్ప స్వామి దొరికారంట ఆ గుడిలోనే. మనమైతే అందాకలా ఆ విగ్రహాన్ని అయితే ఇందులోనైతే పెట్టారు. మనమైతే దర్శనంకి అయితే వెళ్తున్నాం. చూడండి, అందులోనే పెట్టారు. ఇవైతే విష్ణు పాదములు, శనిగొడ్డ అన్నీ అయితే పెట్టారు అక్కడ. ఇదిగోండి అయ్యప్ప స్వామి విగ్రహం మణికంఠుడిది. ముందు 18 మెట్లు కూడా ఉన్నాయి. చూస్తున్నారా ఎంత బాగుందో. పూజలు కూడా బాగా చేస్తున్నారు. స్వాములకైతే లోపలికి అనుమతి ఉంది. మగవాళ్ళకైతే షర్ట్ ఇప్పేసి అయితే వెళ్ళాలి. చూడండి, మేమైతే విరాళం అయితే ఇస్తున్నాం మాకు కలిగినంత. చూడండి గుడి ఎలాగ నిర్మాణం ఉంటుందో. చాలా పెద్ద ప్రదేశం ఇది, చాలా పెద్ద ప్రదేశం. ఎందుకంటే అందులోనే పెట్టారు ఆ షెడ్లోన. అక్కడ మామూలుగా అయితే పెట్టారు కొన్ని రోజులు గుడి నిర్మాణం అయ్యేంత వరకు. గుడి నిర్మాణం అయితే జరుగుతుంది పనులు. ఇందులోనే బొమ్మ అయితే దొరికిందంట. చూస్తున్నారా, పనులు అయితే అవుతున్నాయి. మనమైతే లోపలికి అయితే వెళ్తున్నాం, చూపిస్తాం. ఇక్కడైతే భవానీలు ఉన్నారు, ఇందులోనే దొరికింది. చూడండి, ఇటొక కోవిల అటొక కోవిల అయితే కొడుతున్నారు. ఇందులోనే బొమ్మ దొరికింది. చూడండి. ఇదిగోండి లోపల అయితే చూపించబోతున్నా. అదిగోండి అక్కడ క్యాన్ పెట్టారు కదా, అక్కడే గొయ్యిలో అయితే దొరికింది బొమ్మ. ఇవన్నీ 18 మెట్లు. ఇక్కడైతే ఈ కుక్కకైతే దొరికిందట బొమ్మ. ఆ కుక్క ఏమో ఇద్దరు స్వాములకి వెళ్ళి పిలిచి చూపించింది. మాకైతే దర్శనం అయితే అయిపోయింది. మేమైతే వెళ్ళబోతున్నాం. మా ఆటో అయితే కిందకైతే దించేస్తున్నారు. మేము కొద్దిగా కింద వరకు నడిచి వచ్చాం. చూడండి ఎలా దించుతున్నారో. చూస్తున్నారా? ఇంకా మా అన్నయ్య స్వామి వాళ్ళు అయితే అలాగా వీడియోస్ చేసుకుని అలా ఫొటోస్ తీసుకుని అయితే వస్తున్నారు మన వాళ్ళు. ఇదిగోండి ఈ రూటే ఎక్కించారు ఆటో. మళ్ళీ దిగినప్పుడు మాత్రం మేమైతే నడిచి అయితే వచ్చాము. గుడి నిర్మాణానికి ఎవరైనా సహకారం చేయాలనుకుంటే కింద నెంబర్కి అయితే సంప్రదించండి. అందరికీ స్వామి శరణమయ్యప్ప.
Please do subscribe, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.